హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను చీజ్ బ్రెడ్ రోల్ని చూపించబోతున్నానండి. ఇది చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో తయారు చేయడం చాలా సింపులే కూడా. సో ఇప్పుడు నేను దానికోసం 6 నుంచి 7 వరకు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. సో నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఓన్లీ సైడ్స్ మాత్రమే కట్ చేసుకుంటున్నానండి. సో ఆ తర్వాత నేను సగానికి చక్కగా ఇలా కట్ చేసుకున్నాను, 2 పీసెస్గా చేసుకున్నానండి. సో అలాగే బ్రెడ్ మొత్తాన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకొని ఒక ప్లేట్లో రెడీ చేసుకున్నాక ఒక బౌల్లో ఒక కప్ అంతా శనగపిండి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు స్పూన్ అంతా పసుపు, ఒక టీ స్పూన్ అంతా కారము వేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇదంతా మిక్స్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. సో వాటర్ నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని చక్కగా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తాన్ని బ్యాటర్ని ఇలా కలుపుకున్నానండి. సో కన్సిస్టెన్సీ అంతా చూడండి ఇలా పలచగా ఉండాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు నేను బ్యాటర్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో నేను బటర్ని స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో ప్యాన్ మొత్తం చక్కగా బటర్ స్ప్రెడ్ చేసుకున్నాక స్పాచులాతో చక్కగా ఇలా ఒక్కసారి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా అయ్యేలా స్ప్రెడ్ చేసుకొని వాటిపైన నేను ఈ బ్రెడ్ ముక్కల్ని ఇలా వేసుకుంటున్నాను. చూడండి, గ్యాప్ అనేది ఆ మాత్రంగా ఉండాలి. మీకు చూపిస్తున్నాను కదా. సో గ్యాప్ మాత్రం ఈ మాత్రంగా ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే మధ్యలో నేను చక్కగా ఈ బ్యాటర్ని ఫిల్ చేసుకుంటున్నాను కాబట్టి మొత్తం నేను మీకు ఇలా చూపించిన విధంగా మొత్తం నేను బ్యాటర్ని ఇలా ఫిల్ చేసుకుంటున్నాను. చక్కగా సైడ్లన్నిటి కూడా ఈ బ్యాటర్ని ఇలా వేసుకొని ఒక్కసారి ఇలా చక్కగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు నేను బ్యాటర్ వేసుకున్నాను కదా, సో ఇదంతా నేను ప్రాసెసింగ్ అంతా లో ఫ్లేమ్ మీదే చేస్తున్నాను. ఆ తర్వాత 2-3 టేబుల్ స్పూన్ అంతా చీజ్ని ఇలా స్ప్రెడ్ చేసి వేసుకుంటున్నానండి. చీజ్ వేయడం మూలంగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత నేను క్యాప్సికమ్ ముక్కల్ని కూడా చక్కగా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే టమాటో ముక్కలు కూడా కట్ చేసుకుని చక్కగా వేసుకుంటున్నాను. సో ఆ తర్వాత వాటిపైన నేను కాస్తంత ఓరిగానో వేసుకుంటున్నాను. ఓరిగానో బదులుగా మిక్స్డ్ హెర్బ్స్ కూడా వేసుకోవచ్చండి.
దానిపైన నేను టమాటో సాస్ని చక్కగా ఇలా వేసుకున్నానండి. టమాటో సాస్ బదులు మీరు టమాటో కెచప్ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద 2 మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకున్నాక చక్కగా ఈ రోల్ని ఇలా చూసారా ఎలా రోల్ చేసుకున్నానో మీకు ఒకసారి చూపిస్తున్నాను కదా. ఇప్పుడు తీసి ఇప్పుడు మనకి ఈ చీజ్ రోల్స్ అనేవి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో వేసేసుకున్నానండి. యమ్మీ అయిన బ్రెడ్ చీజ్ రోల్స్ రెడీ అయిపోయినాయి కదా. సో ఇప్పుడు నేను టమాటో సాస్తో నేను సర్వ్ చేసుకుంటున్నాను. టమాటో సాస్ బదులుగా మీరు టమాటో కెచప్ కూడా ఇలా యూస్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోవచ్చు. చాలా యమ్మీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా రెసిపీ ట్రై చేస్తారు కదా. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.